Hello friends, good morning. ఈరోజు అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అది చాలా ఫేమస్ ప్లేస్ అనమాట. ఇది వచ్చి ఢిల్లీకి సిక్స్ అవర్స్ ఉంటుందన్నమాట ట్రావెలింగ్. అది కార్లో వెళ్ళాం. ఈ ట్రావెల్ మేము అప్పటికప్పుడు డిసైడ్ చేసుకున్నాం. యాక్చువల్లీ ఫ్రైడే మా వారికి ఆఫీస్ అయిపోతుంది, సాటర్డే సండే హాలిడే కదా. సో ఆ రోజు నైట్ సడన్గా అనుకున్నాం, సడన్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి హోటల్ రూమ్ బుక్ చేసుకున్నాం, అలాగే స్టార్ట్ అయిపోయామన్నమాట. సో మార్నింగ్ మేమైతే సిక్స్కి స్టార్ట్ అయ్యాం. అక్కడికి రీచ్ అవ్వడానికి మాకు ట్వెల్వ్ థర్టీ అయ్యింది, వన్ ట్వెల్వ్ థర్టీ అయ్యింది. మధ్యలో ఎక్కడ అక్కడ ట్రావెల్ చేసాం. సో మేమైతే ప్లానింగ్ అయితే మేము చేసాం, కానీ లోపల వీడియో అయితే మేమేమి చూడలేదు, ఎలా వెళ్ళాలి ఏంటి అని. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చుక్కలు కనపడ్డాయండి. చుక్కలు అంటే యాక్చువల్లీ ఇది ఘాటీ రోడ్డు అనమాట. కానీ ఘాటీ రోడ్డు అంటే మన తిరుపతి అలా కొంచెం ఉంటుందేమో అనుకున్నాం, కానీ కాదు, ఇది చాలా చాలా డేంజరస్ ఘాటీ రోడ్డు. సో వెళ్ళడానికైతే చాలా మేము కష్టపడ్డాం అనమాట. సో అసలు ఎలా ఉందంటే రూప్ వే చూసారు కదా ఎలా రాశారు, అది రూప్ వే లాగా ఉందన్నమాట. అంటే కారులో మనం ఎలా వెళ్తాం అలాగా వెళ్ళినట్టుగా ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే మా వారు నాకు గులాబీ నాకు మా వారి గులాబీ సాంగ్ గుర్తొచ్చింది. గులాబీ మూవీలో ఉంటుంది కదా ఒక బైక్ సాంగ్, ఆ బైక్ సాంగ్లో అయితే అనిపించింది. వామ్మో అస్సలైతే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని వెళ్ళి వచ్చామా అనిపించింది. సో నాకైతే అలా అనిపించింది. ఆ కొండ కూడా అలాగే ఉందన్నమాట. సో ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు చెప్పలే కదా. సో నేను ఎక్కడికి వెళ్తున్నాం అంటే నైనిటాల్ వెళ్తున్నాం అండి, నైనాదేవి టెంపుల్. ఇది కూడా ఒక శక్తిపీఠం అనమాట. ఇక్కడ కన్ను పడిందని అంటారు. సో ఇది వచ్చేసి వే అనమాట, వెళ్తున్న వే అనమాట. ఎన్ని కర్వ్స్ ఉన్నాయంటే చాలా చాలా కర్వ్స్ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సైడ్ కూడా మనకి ఏమీ లేవు చూడండి, అలా చిన్న చిన్నవి ఉన్నాయి కానీ తర్వాత కొన్ని కొన్ని ప్లేసెస్లో అయితే అవి కూడా లేవు. సో ఇలా కిందకి చూస్తే మటుకి చాలా లోతుగా ఉంది. సో ఇది వచ్చేసి థర్టీ టూ కిలోమీటర్సే మన పైకి వెళ్ళడానికి ఉందన్నమాట. ఓన్లీ థర్టీ టూ కిలోమీటర్స్ మనకి కొండ మొత్తం అనమాట. సో చాలా డేంజరస్ అనమాట, చాలా నేరో స్పేస్ ఉంది. కొంచెం ప్లేస్లోంచి two cars up and down అనమాట. సో అలాగ up and down up and down అవుతూ ఉన్నాయన్నమాట. సో టూ కార్స్ కూడా వన్ వే కాదు ఇది, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు ఎదురుగా వస్తున్నారు. సో కర్వ్ కూడా మనకు కనపడట్లేదు అనమాట. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాం, చాలా జాగ్రత్తగా వెళ్ళాం. నాకైతే చాలా భయం వేసింది. ఇంకా దిగేటప్పుడైతే ఇంకా అమ్మ అమ్మవారు నా మీరే నువ్వే తీసుకెళ్ళాలని చెప్పి అంత అమ్మ మీద వేసాను. సో ఆవిడైతే మమ్మల్ని క్షేమంగా ఇంటికైతే చేర్చింది. సో ఎవరైనా ప్లాన్ చేసుకున్నట్టయితే మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. సో నైనితాల్ గురించి నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఇప్పుడు మీకు. నైనితాల్ అయితే మీకు ట్రైన్స్ అవైలబుల్గా ఉంటాయి, కానీ నైనితాల్ వరకు ఉండదు. నైనితాల్ ఎవరైనా సరే ఇలా ఘాటీ రోడ్డు ఎక్కాల్సిందే. కింద నుంచి ట్యాక్సీలు ఉంటాయి, లేకపోతే బైక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. లగేజ్ తక్కువ ఉన్న వాళ్ళు అయితే బైక్స్ మీద ఇద్దరు కపుల్స్ లాంటి వాళ్ళు అలాగా వెళ్ళిపోవచ్చు అనమాట. సో కపుల్స్కి అయితే బైక్స్ ఉంటాయి. మనకి Active Honda, Hero Honda, Harley Davidson ఇలాంటి రాయల్ ఎన్ఫీల్డ్ అలాంటి బైక్స్ కూడా మనకి రెంట్కి ఇస్తారు. సో ఇది వచ్చేసి ఒక వ్యూ పాయింట్ అనమాట. సో ఇక్కడ మీకు స్టాప్ అయ్యి నేను తీశాను. ఇది వచ్చేసి ఒక ట్వంటీ కిలోమీటర్స్కి నైనితాల్ రోడ్డుకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. సో ఇదంతా వచ్చి వ్యూ అనమాట. ఇది లేక్ వ్యూ అంటారంట దీన్ని. సో ఇది చాలా చాలా ఫేమస్ వ్యూ అనమాట. చూడండి కింద ఎలా ఉందో. సో ఇది చాలా చాలా ఫేమస్, కాకపోతే చాలా డేంజర్గా ఉంది చూడడానికి. కింద చూస్తే కళ్ళు తిరుగుతున్నాయి. సో అంత సాహసం అయితే నేను చేయలేదు, దూరం నుంచే తీశాను. చాలామంది కిందకి దిగాలనుకున్న వాళ్ళు కిందకి దిగుతున్నారు. సో నేనైతే అంత రిస్క్ చేయలేదు నేను. సో ఇదైతే ఇలా ఉందన్నమాట. అది వచ్చి లేక్ అనమాట. ఇక్కడ ఎక్కువ లేక్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ నైనాదేవి ఉంటుంది, కాకపోతే నైనాదేవి టెంపుల్తో పాటు ఇక్కడ ఎక్కువ టూరిజం ప్లేస్ అనమాట ఇది. అంటే ఇప్పుడు ఇక్కడ షిమ్లా అలాగే మనాలి ఉంటాయి కదా, మనకి సౌత్లో అయితే ఊటీ అలాగే మున్నార్ ఆ టైప్ అనమాట. మనకి ఇక్కడ టెంపరేచర్ కూడా చాలా చల్లగా ఉంటుంది. యాక్చువల్గా అసలైతే స్నో పడుతుందట. ఈ సమ్మర్లో అయితే స్నో పడదు, కానీ టెంపరేచర్ మటుకు లోగానే ఉంటుంది. ఇక్కడ ఫ్యాన్స్ కానీ ఏసీలు కానీ ఏమీ వాడరు అనమాట. ఓన్లీ మామూలుగా కావాలంటే మనకు టేబుల్ ఫ్యాన్ ఇస్తాడు అంతే హోటల్స్లోను. సో ఇదంతా వచ్చి కూడా మొత్తం వెళ్ళే దారి అనమాట. ఇది చూసారు కదా కార్లు ఎలా వచ్చేస్తున్నాయి అటు ఇటు. సో ఇంకొక మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ పార్కింగ్ మటుకి అస్సలు దొరకదు. ఓన్లీ ఒక గవర్నమెంట్ పార్కింగ్ ఒకటే ఉంటుంది, అది కూడా వచ్చి స్టేడియం పార్కింగ్ అంటారు. మీకు కావాలంటే స్టేడియం పార్కింగ్ అక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడైతే పార్కింగ్ అయితే అస్సలు ఉండదు. ఊరు కూడా చాలా చాలా చిన్నగా ఉంటుందన్నమాట. మనం వెళ్ళే ఊరు చాలా చిన్నగా ఉంటుంది. సో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఊళ్ళోకి అయితే మనం దగ్గరికి వస్తున్నాం, అలాగే ఎంటర్ అవబోతున్నాం. ఇదంతా కూడా వ్యూ అనమాట, బాగుందని చెప్పి తీశాను. సో ఈ మధ్యలో అయితే కొన్ని కొన్ని హోటల్స్ ఉంటాయి, కావాలనుకున్న వాళ్ళు హోటల్స్లో స్టే చేసుకోవడానికి ఉంటాయన్నమాట. సో మేమైతే పైన నైనితాలని తీసుకున్నాం. నైనితాలని హోటల్ రూమ్ కూడా మేము బుక్ చేసుకున్నాం. సో చూసారు కదా హిల్ వ్యూ ఇదంతా, కానీ చాలా బాగుంది వ్యూ. ఏంటి అనేది అసలు ఎక్సలెంట్ వ్యూ అనమాట. మన ఇండియాలో ఇంత మంచి ప్లేసెస్ ఉన్నాయా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మన ఇండియా కూడా గ్రేట్ కదండి. ఎందుకంటే మన ఇండియాలో ఉన్నంతగా ఎక్కడా ఉండవు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఇలాంటి ప్లేసెస్ని మనం చూడాలి, చాలా బాగుంటాయని మళ్ళీ. ఇది వచ్చేసి ఇదంతా కూడా లోపలన్నమాట, ఊళ్ళోకి వచ్చేసాం.
ఏవో ఫారెన్ కంట్రీస్లో ఉంటాయి బాగుంటాయి అనుకుంటాం కానీ అది కాదు, కానీ మన ఇండియాలో కూడా చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడాల్సినవి. నాకు ఇక్కడికి వస్తే మటుకు నిజంగా చాలా బాగుంది అనిపించింది. ఇది ఊళ్ళోకి వచ్చేసిన తర్వాత మెయిన్ లేక్ అయితే ఇదే అనమాట. ఇదే మెయిన్ లేక్ అనమాట. దీన్ని నైనీ లేక్ అంటారు. ఇది నైనీ లేక్ అంటారు. ఈ నైనీ లేక్లోనే మనకి బోటింగ్ అవైలబుల్గా ఉంటుంది. అలాగే రూప్ వే, ఇక్కడ నుంచి రూప్ వే కూడా ఉంటుంది. మేమైతే ఇక్కడ క్యాప్రీ అనే హోటల్ తీసుకున్నాం, చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే క్యాప్రీలో దిగొచ్చు, చాలా హోటల్స్ ఉంటాయి. కానీ మీకు లేక్ వ్యూ కావాలంటే క్యాప్రీలో తీసుకోండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మాల్ రోడ్డు వైపు మేము mall road and lake view ఇదనమాట. సో పార్కింగ్ కోసం తిరిగామన్నమాట, చాలా టైం పట్టేసింది. యాక్చువల్గా మేము వచ్చింది వన్ ఓ క్లాక్ అయితే మేము ఫోర్ ఓ క్లాక్ వరకు అలా తిరుగుతూనే ఉన్నాం పార్కింగ్ కోసం, అంత టైం పట్టిందనమాట. ఇది వచ్చి నైనీ లేక్ అనమాట. ఇక్కడ బోటింగ్ ఉంటుంది. బోటింగ్కి వచ్చేసి ఒక పర్సన్కి two hundred per person two hundred అనమాట. అంటే హాఫ్ కి హాఫ్ కిలోమీటర్ తీసుకెళ్తే అలాగే మొత్తం ఫుల్ మొత్తం లేక్ అంతా తీసుకెళ్తే ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలాగా తీసుకుంటున్నారు. అదిగోండి అది నైనీ టెంపుల్. సో మేము ఇక్కడే పార్కింగ్ కూడా మాకు అమ్మవారి దేవాల దగ్గరే దొరికింది. సో అసలు అయితే ఖాళీ లేదు. సో యాక్చువల్గా మాకు సడన్గా దొరికింది. సో అదేనండి నైనామాత టెంపుల్. ఇప్పుడు మేము ఫస్ట్ టెంపుల్కి వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటున్నాం. ఇది వచ్చేసి నైనామాత టెంపుల్ అనమాట. ఒకసారి చూడండి. ఇదే నైనామాత టెంపుల్ అండి. ఇదంతా అది మెయిన్ టెంపుల్. సో ఇది వచ్చేసి హనుమాన్ టెంపుల్. సో హనుమంతుడు కూడా చాలా బాగున్నాడు, చూశారు కదా. మన సైడ్ హనుమంతుడిలా కాకుండా వేరే ఇక్కడ హనుమంతుడిలా ఉన్నాడు. మా డుండీరు వచ్చి రాగానే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని మొదలు పెట్టేశాడు. సో వాడికి ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చేసాం ఫస్ట్. సో ఇది వచ్చేసి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ కడుతున్నారు చూసారా, అది అమ్మవారికి పెట్టే శారీస్ అనమాట. ఇక్కడ పీసెస్ పరంగా అమ్ముతారు, జాకెట్ ముక్కలు ఇస్తాం కదా మనం, అలాగనమాట. ఇది వచ్చేసి త్రీ రివర్కి హారతి ఇచ్చేటప్పుడు ఇక్కడ గంటలు ఇలా కొడతారంట. సో చాలా బాగుందండి ఇది నైనీ లేక్ అదే. ఇది వచ్చేసి తులసి చెట్టు అనమాట. తులసి చెట్టు అలాగే దానికి కలిపి గులాబీ పూలు కూడా ఉన్నాయి, బాగున్నాయి అనమాట. అలాగే బంతి పూలు అవన్నీ ఉన్నాయి.
ఇది మెయిన్ టెంపుల్ అనమాట, నైనాదేవి. సో రివర్కి రివర్లోనే ఉంటుంది, రివర్ పక్కన ఒడ్డున. సో అదేనండి రివర్. చూసారు కదా, కొండలు కూడా చాలా బాగున్నాయి. ఆ పైన అయితే దశావతారాలు ఉన్నాయి. ఇక్కడ ఫిషెస్ అనమాట, ఇక్కడ గవర్నమెంట్ సంబంధించింది కదా రివర్ది. సో వాళ్ళు ఫిషెస్ అయితే ఇలా పెంచుతారంట. వీడేమో వాటికి ఐస్ క్రీమ్ వేస్తానంటున్నాడు. ఐస్ క్రీమ్ తిను, ఐస్ క్రీమ్ తినని ఫిషెస్ అంటున్నాడు. సో వేయకూడదని చెప్పా. సో ఇది వచ్చేసి చూసారు బోట్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ నుంచి బోట్స్ అన్నీ వెళ్తాయన్నమాట. అయినా సరే వాడైతే వింటలేదు, నేను ఇంకా ఫిషెస్ కామ్ పెడతాను, ఫిషెస్ కామ్ పెడతాను అంటున్నాడు. పాపం వాడు కూడా చాలాసేపు వెయిట్ చేసి ఫోర్కి మేము తిన్నాడు పాపం. ఫోర్ ఓ క్లాక్కి ఇంకా మేము వచ్చి ఇంకా డిన్నర్ సారీ లంచ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. సో ఈ లంచ్ ఆర్డర్ చేసుకున్న హోటల్ అయితే చాలా బాగుందండి. దీని పేరు హార్డ్ రాక్ అనమాట. మీకు టెంపుల్ పక్కనే ఉంటుంది. చైనా టౌన్ ఒకటి ఉంటుంది. ఈ టూ హోటల్స్ మట్టుకి చాలా బాగున్నాయి. మీరు ఎవరైనా వెళ్తే కనుక ఇక్కడే టిఫిన్ చేయండి. అంటే మన సౌత్ ఇండియన్ డిషెస్ అలాగే మన సౌత్ ఫుడ్ ఉంది. సో ఇక్కడైతే మేము టిఫినే చేస్తాం. అప్పటికే లేట్ అయిపోయింది, సాటర్డే కదా. సో టిఫిన్ తీసుకున్నాను అనమాట నేనైతే. సో ఒక చోలే భటూరా తీసుకున్నాను, ఒక జీరా రైస్ తీసుకున్నారు మా వారైతే. తర్వాత వచ్చి దాల్ మఖని తీసుకున్నాం. కర్రీ కర్రీ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. దాల్ మఖని అసలు ఇలా ఇస్తాడు అనుకోలేదు మేము, కానీ చాలా బాగుంది. మొత్తం అంతా బటర్ వేసి చాలా బాగా చేశాడు. రైస్ కూడా ఒక పర్సన్ తీసుకుని టూ పర్సన్ సరిపోయే రైస్ ఇచ్చాడు. సో బాగుంది. ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ అలా పర్చేస్ చేశాడు, పర్చేస్ చేసాం మేము. సో వాడు వచ్చి డుండి వచ్చి దోశ తిన్నాడు. తర్వాత వచ్చి ఇక్కడ చిన్నపిల్లలకి గొడుగులు అమ్ముతున్నారనమాట, అంబ్రెల్లాస్ చాలా బాగున్నాయి. కానీ ప్రైస్ అయితే చాలా టూ మచ్గా చెప్తున్నాడు, సో అందుకని తీసుకోలేదు. సో ఇది వచ్చేసి కూడా టెంపుల్ సైడ్ మాల్ రోడ్ అంటారు కదా, ఇక్కడ మాల్ రోడ్ అనేది చాలా చాలా ఫేమస్ అనమాట. మాల్ రోడ్ షాప్ అంతా మొత్తం కూడా షాపింగే ఉంటుంది. సో ఈవినింగ్ అయితే మేము షాపింగ్కి వచ్చాం. సో అక్కడ తీసుకుని చూసాం అనమాట ఇవన్నీ. ఈవినింగ్ అయితే స్నానాలు చేసి మళ్ళీ అమ్మవారి దర్శనం చేసుకుందాం అనుకున్నాం, కానీ కుదరలేదు. సో ఇలాగే చూసాం. స్పైడర్ మ్యాన్ అంబ్రెల్లా కావాలని అన్నాడు. సో అదైతే మేము ప్రైస్ కనుక్కుందాం అని చెప్పి అడుగుతూనే ఉన్నాం. ఇవైతే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ చూసారు కదండి, ఇంకా స్వెటర్స్ ఉన్నాయి, అలాగే షర్ట్స్ ఇంకా చాలా అనమాట. కానీ అంత మరీ బాగాలేదండి, ఏదో సెకండ్ హ్యాండ్ క్లాత్స్లా అనిపించినాయి నాకైతే. సో ఇవన్నీ కూడా అంతే అనమాట. సో క్రౌడ్ అయితే ఇప్పుడు పెరిగింది, ఈవినింగ్ క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. ఇక్కడ అన్ని స్వెటర్లే అమ్ముతున్నారు, ఇంకేం అమ్మట్లేదు. క్రౌడ్ అయితే పెరిగింది. అది మొన్న ఉంటాయి కదా అలా ఆ టైప్ అనమాట. సో నాకు వీడియో తీస్తున్నప్పుడు కూడా కుదరలేదు. సో ఇవి వచ్చేసి చూసారు కదా, చెక్కతో భలే ఉన్నాయి, అవి తీద్దామన్నా కుదరలేదు. సో క్రౌడ్ అయితే చాలా ఉంది. సో ఇది వచ్చేసి స్టేడియం అనమాట. చెప్పాను కదా మీకు స్టేడియం పార్కింగ్ అని, ఇది గవర్నమెంట్ పార్కింగ్ అనమాట. ఇక్కడ ఒక మసీద్ ఉంటుంది, ఇది కూడా చాలా బాగుంది. తాజ్మహల్ లా కొంచెం తాజ్మహల్ వ్యూ లాగా అనిపించింది నాకైతే. సో ఇది మొదలెట్టేసాడు, నాకు టాయ్స్ కావాలి టాయ్స్ కావాలి కొంటారా కొంటారా అని ఏడు మొదలెట్టడం చేశాడు. ఇంకా ఇంకా చూడలేక మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి ఇంకో మాల్ రోడ్కి వెళ్ళిపోయాం. సో ఇక్కడికి వచ్చేసి ఇది వచ్చేసి మొత్తం షాపింగ్ మాల్ అనమాట, ఒక మాల్ టైప్ అనమాట. ఇందులోనే సినిమాలు, రెస్టారెంట్లు అలాగే చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి మామూలు నైట్ డ్రెస్లు అంట.
కొంచెం నైట్ డ్రెస్ నైట్ డ్రెస్లు నైట్ షర్ట్లు అనమాట. సో ఇదంతా వచ్చి వ్యూ అనమాట. మొత్తం అంతా కూడా మాల్ రోడ్డు ఇదంతా. సో ఇక్కడ వచ్చేసి నేమ్స్ రాసిస్తున్నారు ఇలాగా, కాకపోతే చాలా కాస్ట్ చెప్తున్నారండి. ఒక్కోటి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అంటున్నారు, కానీ చెక్క మట్టుకి అంత క్వాలిటీగా లేదు ఆ వుడ్. సో చూసాము, అడిగాము, కానీ వుడ్ ఎక్కడ చూసినా ఇది వాటర్ ప్రూఫ్ కాదు, మీరు పెట్టుకున్న డస్ట్ మొత్తం ఏదో పాడవద్దని మట్టుకు చెప్పారు. సో అందుకని మేము తీసుకోలేదు. సో ఏదో టెంపరీగా ఒక్కొక్కసారి పెట్టుకొని తీసేయడానికి పాడైపోతే తీసేయడమేనంట. సో చెదపట్టేస్తాయి అలాంటివి కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. సో నేనైతే తీసుకోలేదు, ప్రిఫర్ చేయలేదు. చెక్క అయితే మంచిది కాదనమాట. అది ఇది పట్టుకుంటేనే కొంచెం డెలికేట్గా అనిపించింది. సో పడిపోతే విరిగిపోద్దేమో అని భయమేసి నేను నేనే తీసుకోలేదు. లేకపోతే మేము నేమ్ దాని మీద రాయించుకుందామని అడిగాము. సో ఇలాగైతే రాసిస్తున్నారు, వాళ్ళు అక్కడే పెయింటింగ్ చేసి అక్కడే రాసిస్తున్నారు అనమాట. సో ఇది వచ్చేసి రివర్కి వచ్చి బ్రిడ్జ్, ఒక రివర్కి ఫోటో వ్యూ పాయింట్ అంట ఇది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఈ ఫోటో వ్యూ పాయింట్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. అస్సలు వీడైతే అస్సలు చూడనివ్వలేదు మమ్మల్ని. సో అప్పటికే చాలాసేపు టైర్డ్ అయిపోయాడు అనమాట. సో ఇది వచ్చేసి రివర్ పాయింట్ నైట్ అనమాట. నైనీ లేక్ అన్నాను కదా అదనమాట. మేము బోట్ మీద వెళ్దామని చూసాం, కాకపోతే అప్పటికే లేట్ అయిపోయింది. సో నైట్ అయితే ఇంకా బోట్స్ వెళ్ళవన్నమాట. పోనీ మార్నింగ్ ట్రై చేద్దామంటే వీడితో కష్టమని చెప్పి మేము రిస్క్ చేయలేదనమాట. సో ఇది వచ్చేసి మాల్ రోడ్ అనమాట. ఇది చూసారు కదా, మొత్తం అంతా హోటల్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ హోటల్స్ అలాగే రెస్టారెంట్స్ అన్నీ అనమాట. ఇక్కడ ఏంటంటే టూరిజం ప్లేస్ కాబట్టి కంపల్సరీ నాన్ వెజ్ కూడా అమ్మేస్తున్నారు. ఇక్కడ నాన్ వెజ్ కావాల్సిన వాళ్ళకి నాన్ వెజ్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. సో వెజ్ అన్న వాళ్ళకి వెజ్ ప్యూర్ వెజ్ కూడా దొరుకుతుంది. సో ఇలా అయిపోయిన తర్వాత మేము నెక్స్ట్ డే ఎక్కడ ప్లాన్ చేసామంటే ఇక్కడ ఒక వ్యూ పాయింట్స్ ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి ట్యాక్సీ కట్టించుకుంటే టూ థౌజండ్ అనమాట. మొత్తం మనకి ఫైవ్ సిక్స్ ప్లేసెస్ కవర్ చేస్తాడు. సో ఇవన్నీ కూడా ఫైవ్ సిక్స్ ప్లేసెస్ కవర్ చేస్తాం. సో ఒక ప్లేస్ అయితే మేము కవర్ చేయలేకపోయాం. ఇవన్నీ ఏమీ లేదండి, జస్ట్ వ్యూ పాయింట్స్ అనమాట. అంటే హిల్స్ ఉంటాయి కదా, కానీ చాలా డేంజరస్ అండి. పిల్లలతో వెళ్ళినప్పుడు చాలా డేంజరస్ ఇది. మేమైతే వాడిని చాలా గట్టిగా పట్టుకొని వెళ్ళాం. కా వచ్చిన తర్వాత చూడాలి కదండి, పిల్లలకు కూడా చూపించాలి. సో మేము కేరింగ్ చేసుకుంటూ వాడిని కేర్ చేసుకుంటూ కూడా సో చాలా జాగ్రత్తగా అయితే వాడికి చూపించగలిగాం, మేము చూడగలిగాం. కానీ చాలా జాగ్రత్తగా అండి, పిల్లలు తెలియటప్పుడు మటుకు మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏమీ సేఫ్టీ పాయింట్స్ అయితే ఏమీ లేవు. ప్రతిదీ కూడా చాలా డేంజరస్. ఒక్క సెకండ్ మనం కళ్ళు మూసి పిల్లల్ని వదిలామంటే చాలా డేంజర్గా ఉంటుంది. సో ఈ వెళ్ళే వే కూడా చాలా డేంజర్గా ఉంది. సో చూసారు కదా, ఇది వచ్చేసి వ్యూ పాయింట్ అనమాట. సో వ్యూ పాయింట్ ఇక్కడ చూసారా, ఇక్కడ నైనితాల్ అని పెట్టి చెప్పి పెట్టాడు, I love Nainital అని చెప్పి. వీడేంటో నాకు అర్థం కాలేదండి. హోటల్ పక్కన కుర్చీలు కొండ చివరిని వేసాడు. నిజంగా వెనకాతలకు పడితే కనుక ఎలా ఉంటుంది, పడిపోతారు కదా. సో ఎలా ఎందుకు వేసాడా అని నాకు డౌట్ వచ్చింది. సో ఇది వచ్చేసి మోస్ట్ ఫేమస్ ప్లేస్ అంటే ఇది బొటానికల్ గార్డెన్ అంట. ఈ బొటానికల్ గార్డెన్లో మనం మొత్తం మన ఇండియాలోని ఫ్లవర్స్ షో మొత్తం ఉంటుందంట. సో వ్యూ చూసారు కదా ఎంత బాగుందో. ఇది వచ్చేసి టికెట్ ఫిఫ్టీ రూపీస్ అండి పర్ పర్సన్. అలాగే కిడ్స్కి కూడా టికెట్ ఉంది. సో ఇలాగైతే మేము ఎంటర్ అయ్యామన్నమాట. ఇవన్నీ కూడా గార్డెన్కి సంబంధించిన నేమ్స్ అలాగే ఫ్లవర్స్ అనమాట. ఒకసారి మీరందరూ చూస్తారని చెప్పి ఇవన్నీ పెట్టాను. Just see.
ఫైనల్లీ అయితే మనం బొటానికల్ గార్డెన్ లాస్ట్కి వచ్చేసాం. ఇది వచ్చేసి కివీ ఫ్రూట్ అనమాట. చూడండి కివీ ఫ్రూట్ ఎలా ఉందో, కివీ ఫ్రూట్ అనమాట ఇదంతా. సో కివీ పళ్ళు ఇప్పుడే రెడీ అవుతున్నాయండి. సో చూసారా చాలా చాలా స్మాల్గా ఉన్నాయి కివీ ఫ్రూట్స్, చాలా బాగున్నాయి. మా డుండికి అయితే బొటానికల్ గార్డెన్ బాగా నచ్చింది. సో అప్పుడప్పుడు పిల్లలకి సైన్స్ అలాగే ఇలాంటివి ట్రావెలింగ్ కూడా చాలా ఇంట్రెస్ట్ చేయించాలి. ఇన్సెక్ట్స్ మ్యూజియం అవన్నీ కూడా తీసుకెళ్ళాం, లోపలే ఉన్నాయి బొటానికల్ గార్డెన్లో. సో వాడికి మేము అన్నీ చూపించాం. సో ఒక్కొక్కసారి మేము ఇలా ప్లాన్ చేస్తూ ఉంటాం అనమాట. అలాగే మేము ఒక్కొక్కసారి కూడా ఇలా ప్లాన్ చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని మేము చూసేలాగా కొన్ని కొన్ని వాడు చూసేలాగా కూడా ప్లాన్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే పిల్లలకు కూడా ఇంట్లో స్కూల్కి వెళ్ళి బోర్ కొడుతూ ఉంటుంది కదండి. మా డుండి అయితే మార్నింగ్ స్కూల్కి వెళ్తాడు. ఎందుకంటే ఇక్కడ స్కూల్స్ కూడా చాలా షార్ట్గా ఉంటాయండి. ఎలా అంటే మార్నింగే వెళ్ళిపోవాలన్నమాట. సెవెన్ థర్టీ కల్లా వాడు బస్సు ఎక్కేస్తాడు. సెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోవాలన్నమాట ఇక్కడ ఢిల్లీలో. సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతే వాడి స్కూల్ ఇక్కడ నుంచి హాఫ్ అన్ అవర్ ఉంటుంది, బస్సులో వెళ్ళిపోతాడు. సో వాడు వెళ్ళేటప్పటికి నైన్ అవుతుంది, నైన్ అదే సారీ నైన్కి స్కూల్ స్టార్ట్ అవుతుంది వాడికి అక్కడ. తర్వాత వెంటనే వాడు వచ్చేటప్పటికి వన్ థర్టీ అవుతుంది. వన్ థర్టీ అవ్వగానే మళ్ళీ త్రీ ఓ క్లాక్కి ట్యూషన్కి వెళ్ళిపోతాడు. ట్యూషన్కి వెళ్ళంగానే మళ్ళీ వచ్చి స్కేటింగ్కి వెళ్ళిపోతాడు. సో వాడు చాలా చాలా బిజీ అయిపోతున్నాడు. సో వాడికి కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పి ఇలా తీసుకొస్తే బాగుంటుందని చెప్పి ఇలా మేము ప్లాన్ చేసాం. సో వాడైతే చాలా చాలా ఎంజాయ్ చేశాడు ఇవన్నీ చూసి. సో బటర్ఫ్లైస్లో ఇవన్నీ కూడా మనకి మోడల్ నిజంగా రియల్గా ఉన్నాయంటండి బయట. ఇవి కూడా మన ఇండియన్ బటర్ఫ్లైసే మొత్తం. మన ఇది కూడా ఈ ఫారెస్ట్లోనే ఉంటాయంట. సో వాళ్ళన్నీ ఒరిజినల్ అండి అవన్నీ అవన్నీ కూడా ఒరిజినల్లీ వాళ్ళు మ్యూజియం చేశారు. సో ఇవి కూడా చాలా బాగున్నాయి, ఒకసారి చూడండి.
నెక్స్ట్ ఇది వచ్చేసి మానసాదేవి టెంపుల్ ఇక్కడ ఉందండి. అంటే హరిద్వార్లో ఉన్నది మెయిన్ మానసాదేవి. సో ఈవిడ కూడా ఒక మానసాదేవి అనమాట. ఇక్కడ వెళ్ళే దారిలో ఉంది. ఈవిడ కూడా చాలా ఫేమస్ అనమాట. సో ఇక్కడికి అందరూ దండం పెట్టుకొని వెళ్తారంట. సో ఘాటీ రోడ్డు కదా, అమ్మ తల్లి మమ్మల్ని ఎలాగైనా ఇంటికి క్షేమంగా చేర్చు అని చెప్పి దండం పెట్టుకుంటారంట. సో ఇది వచ్చేసి గుహ అంటే స్వరంగం అంట. ఇందులోంచి కూడా స్వరంగంలోంచి కూడా చాలా దారులు ఉన్నాయంట, అక్కడికి వెళ్తారంట. సో ఇది కూడా పూజ చేస్తారంట దానికి. సో ఇక్కడైతే ఈ అమ్మవారు వెళ్ళే వాళ్ళందరినీ చాలా జాగ్రత్తగా తీసుకెళ్తుందని నమ్మకం. అలాగే ఇక్కడ దండం పెట్టుకొని వెళ్తారంట ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇక్కడ ఆవిడకి కూడా సమర్పిస్తూ ఉంటారంట. చూసారుగా మానసాదేవి ఇక్కడ ఉంది ఈవిడి. అదంతా కూడా మొత్తం కప్పేసి ఉందండి, మొత్తం శారీ మొత్తం కప్పేసి ఉంది. సో ఇది వచ్చేసి మానసాదేవి టెంపుల్ అనమాట. మనకి వెళ్ళే దారిలోనే ఉంటుంది, అంటే just fifteen kilometres of the Nainital. So ఇదంతా కూడా వే అనమాట. ఇది వచ్చేసి వుడ్లాండ్ వాటర్ ఫాల్ అంట. సో ఇక్కడైతే వాటర్ ఫాల్ పెద్దగా అయితే ఏమీ లేదు, స్మాల్ వాటర్ ఫాల్ అనమాట. ఏదో కొంచెం పడుతుంటే దాన్నే వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు అట్రాక్షన్ కింద పెట్టేసి అది చూసారు కదా చాలా పైకండి. పాపం మా డుండి అయితే అంత పైకి కూడా ఎక్కాడు. మా డుండీలో ఉన్నది ఏంటంటే వాడు అస్సలు ఎత్తుకోమండి, ఎంత దూరమైనా నడక అలాగే నడుస్తాడు. సో అదొక మాకు బెనిఫిట్ అనమాట. అస్సలు ఎత్తుకోమని మటుకు అండు వాడు ఇంట్రెస్ట్ చూపిస్తాడు అనమాట దేనికన్నా. ఇక్కడ చీతాస్ బాగున్నాయని చెప్పి పెట్టాను. ఇంకోటి ఏంటంటే ఈ నైనితాల్లోనే జిమ్ కార్బెట్ అని ఉంటుంది. సో నైనితాల్కి టూ అవర్స్ జర్నీ చేయాలన్నమాట. జిమ్ కార్బెట్ సఫారీ అనమాట. ఇది చాలా బాగుంటుంది అనమాట. మనకి వెళ్తూ ఉంటే అక్కడ సఫారీ చాలా ఫేమస్ సఫారీ. సో వెళ్తూ ఉంటేనే మనకి టైగర్స్ లయన్స్ అన్నీ వస్తాయంట. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ మీకు నైనితాల్ అయితే నేను చూపించాను. ఇలాంటి వీడియోస్ చాలా చేయాలని please subscribe me. Please subscribe చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.